Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. బాగున్నారా మిత్రులారా? దేవుని యొక్క మహాకృపలో మీరందరూ వర్ధిల్లుతూ ఉన్నారని ప్రభుని బట్టి విశ్వసిస్తూ ఉన్నాను. కొన్ని ఇబ్బందులు, కష్ట నష్టాలు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. కృంగిపోవద్దు, దేవుని యందు విశ్వాసాన్ని తొలగించవద్దు. దేవుని కొరకు జీవించడానికి ప్రయాసపడదాం. దేవుడే ఆధారమని యోసేపు దాసుడిగా అమ్మబడినప్పటికీ, సంకలి చేత అతని కాళ్ళు నొప్పించినప్పటికీ, అతని ప్రాణము బాధించినప్పటికీ అతను దేవుని విడవలేదు. దేవుడు తనను ఎక్కువగా దీవించాడు. కాబట్టి బాధపడద్దు, దేవుడు తగిన సమయంలో హెచ్చిస్తాడు. రండి, నేటి హెబ్రోను క్యాలెండర్లోకి వస్తాం. కీర్తనలు 103వ కీర్తన 20వ చరణం. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయన సన్నుతించుడి. కాబట్టి దేవుని ఆరాధించడం, సన్నుతించడం అనేది మొదటి నుంచి మనం చూస్తూ ఉన్నాం. సెరాపులు ఆరాధిస్తూ ఉన్నారు. మరి దేవదూతలు ప్రభుని పరిశుద్ధుడు దేవదూతలు కూడా దేవుడు చెప్పిన మాటకు లోబడి, ఎందుకంటే చూడండి ఆ మాట కూడా చూడండి, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో, అంటే సమస్త సృష్టి కూడా ఆ దేవునికి లోబడాల్సిందే. సమస్త సృష్టి అంతా కూడా ఏకరీతిగా దేవుని గణపరచాల్సిందే. కీర్తనలు, క్షమించండి, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 5వ వచనం. మరియు మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయన స్తుతించుడని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనము నుండి వచ్చెను. అప్పుడు గొప్ప జనసమూహము శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారి ప్రభువునకు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది. వింటున్నారా? ఆయన స్తుతించండి, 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 ప్రభు స్తుతి నొందునుగాక. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ భేదం లేదు, అందరూ కూడా సమస్త సృష్టి దేవుని ఆరాధించాల్సిందే. సమస్త సృష్టిలో ఉన్న అందరూ కూడా దేవుని స్తుతించాల్సిందే, దేవుడికి లోబడాల్సిందే. అర్థమైందా? కాబట్టి దేవుని దూతలు, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యాన్ని నెరవేర్చే బలశూరులు అందరూ కూడా ఆయన సన్నుతించాల్సిందే. ఎందుకంటే ఆయన దేవుని దూతలు నిజంగా దేవుని ఎప్పుడు స్తుతిస్తూనే, అంటే ఆయన స్తుతించడం అంటే దేవుని దూతలు ఏంటి? దేవుడు చెప్పింది చేయటం.
దేవుడు చెప్పింది చేయడం. దూత గబ్రియేలు నువ్వు వెళ్ళు, జకరియా దగ్గరికి వెళ్ళు, చెప్పు, నీకు గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతున్నాను, వెళ్ళు చెప్పు. పౌలు దగ్గరికి వెళ్ళి చెప్పు. పౌలు సమస్యలో ఉన్నాడు, పౌలు ఎంతో శోధనలో ఉన్నాడు. అంటే అపోస్తుల కార్యములు ఆ దూతలు దేవుడు చెప్పింది చేస్తూ వచ్చాయి. అపోస్తుల కార్యములు, అపోస్తలుల కార్యములు. ఎందుకంటే దేవుడు ధైర్యపరిచేవాడు, తన దూతలను పంపి మనల్ని ధైర్యపరుస్తాడు. అర్థమైందా? 22 చదువుతాం. 27 అధ్యాయం 27, 23. నేను ఎవడివాడనో ఎవని సేవించున్నానో ఆ దేవుని దూత గడచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. దూతలు ఏమనుకుంటున్నారు? దేవుని మాట వింటాయి. వెళ్ళు. పౌలు చాలా సమస్యల్లో ఉన్నాడు, కొట్టుమిట్లాడుతున్నాడు, మరణపై పరిస్థితుల్లో చిక్కుని పోయాడు, బ్రతుకుదామన్న నమ్మకం లేదు. చెప్పు, పౌలుకు చెప్పు, నీకేమి కాదు, నీతో ఉన్నవారందరూ, నీకే కాదు నీతో ఉన్నవారందరికీ ఏమీ కాదు. మరొక మాట చెప్పాడు. ఇదే అపొస్తలుల కార్యములు 27వ అధ్యాయము, 27వ అధ్యాయము 34వ వచనం. 14 దినముల నుండి మీరేమి పుచ్చుకొనక ఉపవాసంతో కనిపెట్టుకుని ఉన్నారు కనుక ఆహారము పుచ్చుకొని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఇది మీ ప్రాణ రక్షణకు సహాయమగును. మీలో ఎవని తల వెంట్రుకను తల నుండి ఒక వెంట్రుక నశింపదని చెప్పుచు ఆహారము పుచ్చుకుని అందరినీ బతిమాలెను. వింటున్నారు, బతిమాలుతున్నాడు. ఎంత గొప్ప దూత చూడండి, బతిమాలుతున్నాడు. అయ్యా మీ తల వెంట్రుకలో ఒకడు, ఎందుకంటే దేవుడు నాకు చెప్పాడయ్యా, దేవుడు నమ్మకస్తుడయ్యా, తన దూతను పంపి నాతో మాట్లాడాడే. మిత్రులారా, ఆ దూతలు ఎంత చక్కగా ఆదరిస్తున్నాయో చూడండి, దేవుడు చెప్పినట్టుగా. ఇలా దేవుని దూతలు ఆయన వాక్యాన్ని నెరవేర్చే బలశూరులు అందరూ కూడా, ఆయన వాక్యాన్ని నెరవేర్చే వాళ్ళు ఎవరు? ఎంతోమంది దేవుని భక్తులు దేవుని వాక్యాన్ని నెరవేర్చారు. అందరూ కూడా ప్రభువుని స్తుతించాల్సిందే. అటు సమయంలో కాబట్టి నువ్వు దేవుని వాక్యం ప్రకారం జీవిస్తున్నప్పటికీ, నీ దేవుని దూతలా ఉన్నప్పటికీ, నువ్వు దేవుని కొరకు గనక చక్కగా గనక దేవుడు చెప్పినట్టు చేయగలిగితే, ఎవరి పని వాళ్ళు చేయగలిగితే, అదే ప్రభుని స్తుతించడం అంటే ఏమనుకుంటున్నారు? ప్రభు చెప్పింది చేయడమే. ప్రభు ఫలానా చెప్పాడు, దాని ప్రకారం నువ్వు చేస్తూ ముందుకెళ్ళడం. ఫలానా తప్పు చేయొద్దు అన్నాడు, జాగ్రత్త కలిగి ఉంటాం. అర్థమైందా మిత్రులారా? కాబట్టి ఆ విధంగా దూతలు, బలశూరులు, కాబట్టి ఈ సృష్టిలో ఉన్న అన్నీ కూడా ఏకరీతిగా ప్రభుని స్తుతిస్తూ ఉన్నాయి. మనం కూడా ప్రభువుని స్తుతించి, ప్రభువుని ఘనపరిచి, ప్రభువుని మెప్పించడం కాక, ముఖ్యంగా మనం కూడా దేవుని దూతల వలె, దేవుని వాక్యాన్ని నెరవేర్చు బలశూరుల వలె ప్రభు మనల్ని సిద్ధపరచడం కాక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మా ప్రియులందరినీ కనికరించండి. ఇంతవరకు కూడా కృప చూపుతూ వచ్చారు. ఈ డిసెంబర్ మాసంలోకి మమ్మల్ని తీసుకొచ్చారు. స్తోత్రాలు. మా ప్రియులందరి కుటుంబాలు దీవించండి నాయన, కనికరించండి. దూతల వలె, బలశూరుల వలె మేము ఈ లోకంలో నీ కొరకు జీవించడానికి, నిన్ను స్తుతించే వారంగా జీవించడానికి, నిజంగా దూతకున్న లక్షణాలు మేము కలిగి ఉండటానికి, నీ వాక్యాన్ని నెరవేర్చే బలశూరుల్లాగా మేము ఉండటానికి మమ్మల్ని సిద్ధపరచండి. ఎన్నో విషయాలు బలహీనం ప్రభువా, నీ మాట వినని, నీ ఆజ్ఞకు లోబడిన వారం, నీకు లోబడిన వారం తండ్రి, దయతో మన్నించండి నాయన. దూతలన్నీ సమస్త సృష్టి అంతా నీకు ఏకరీతిగా లోబడుతూ ఉండగా మేము కూడా లోపడటానికి ఆయన, గాలి సముద్రం నీకు లోబడుతూ వచ్చింది, సృష్టిలో సమస్తం నీకు లోబడుతూ వచ్చినాయి. మేము కూడా లోబడి దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదురించేటప్పుడు మీ అతడిని పారిపో. నీకు లోబడి నీ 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 కొరకు జీవించడం సహాయం చేయండి. కనికరించమని ప్రార్థన చేస్తూ సర్వ సృష్టిలో సమస్తం కూడా నీకు లోబడి జీవించడానికి సహాయం చేయండి. మా ప్రియులు ప్రార్థన అవసరంతో కోరుతున్న వారిని కూడా దీవించండి. మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆదరించమని అన్ని విషయాన్ని దయను కృపను కోరుతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.